హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా హెచ్చరిక, ఇవన్నీ వాయిదా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. చలో విజయవాడ తాత్కాలిక వాయిదా. ఏపీ సిపిఎస్ ఉద్యోగులపై నిర్బంధకాండ, నోటీసులు, అరెస్టులతో పోలీసుల అణిచివేత, ఆఖరి క్షణంలో అనుమతి నిరాకరణ, ప్రభుత్వానికి బుద్ధి చెప్తామంటూ ఏపీ సిపిఎస్ఈఏ అయితే కనుక అంటున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ కఠిన ఆంక్షల కారణంగా ఆదివారం నిర్వహించనున్న చలో విజయవాడ ఆందోళనను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు కోరుకొండ సతీష్ ప్రకటించారు. ఉద్యోగుల భద్రతల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ప్రభుత్వ నిరంకుశ వైఖరికి రానున్న ఎన్నికల్లో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. తాను అధికారంలోకి వస్తే వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తానని గత ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా జగన్ హామీ ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవాలన్న డిమాండ్తో ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ చలో విజయవాడకు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ధర్నా చౌక్లో ఈ సమావేశం అనుమతికి గతంలోనే దరఖాస్తు చేయగా పోలీసులు మౌఖికంగానే అంగీకరించారు. తీరా ఒక్కరోజు ముందు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ నుంచి అనుమతి నిరాకరిస్తూ ప్రకటన రావడంతో ఉద్యోగులు వాయిదా నిర్ణయం తీసుకున్నారు. ఇక శుభకార్యాలకు కూడా వెళ్ళనివ్వడం లేదని చెప్తున్నారు. పీఆర్సీ ఉద్యమం సందర్భంగా 2022లో ఫిబ్రవరి 3న ఉద్యోగులు వేల మంది తరలివచ్చి చలో విజయవాడలో పాల్గొన్నారు. నాటి నుంచి ఉద్యోగుల ఆందోళనను ఉక్కుపాదంతో అణిచివేస్తున్న జగన్ సర్కార్ తాజా సమావేశానికి అనుమతి ఇవ్వలేదు. సిపిఎస్ ఉద్యోగులు మండలం దాటి వెళ్లకూడదని పోలీసులు ఆంక్షలు విధించారు. పనిచేసే కార్యాలయం, ఇల్లు, పాఠశాలలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సందర్శించి ఉన్నారో లేదోనని వాకబు చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన ఏపీ సిపిఎస్ఈఏ కార్యవర్గ సభ్యుడు తూముల సూర్యారావు తన బావమరిది పెళ్లి ఉందని చెప్పినా పట్టించుకోకుండా పోలీస్ స్టేషన్కి రావాలని ఇబ్బంది పెట్టారు. అన్ని జిల్లాల్లో వేల మంది ఉద్యోగులకు ముందస్తు నోటీసులు ఇచ్చారు. సంఘాల్లో నేతల్లోని కొందరిని ఠాణాల్లో కూర్చోబెట్టారు. ఖాళీ కాగితాలపై సంతకాలు తీసుకున్నారు. ఏపీ సిపిఎస్ఈఏ ప్రధాన కార్యదర్శి సీఎం దాసును పోలీసులు అదుపులోకి తీసుకోగా శనివారం మధ్యాహ్నం నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు. అధ్యక్షుడు సతీష్ను అనకాపల్లి ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో నిరంకుశ పాలన అయితే సాగిస్తోంది. సమావేశాలకు, నిరసనలకు అనుమతి ఇవ్వకుండా నిర్బంధాలు అయితే విధిస్తోంది. ఉద్యోగులను సంఘ విద్రోహ శక్తుల్లా చూస్తోంది. ఇదేనా ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ విధానం అంటే అంటూ పలువురు ప్రశ్నించారు. ఇక సిపిఎస్ ఉద్యోగులు తలపెట్టిన చలో విజయవాడ సభకు పోలీసులు ప్రభుత్వం నుంచి అనుమతులు లేవని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా స్పష్టం చేశారు.
ఈ ఉత్తర్వులను కాదని పాల్గొనే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని శనివారం ప్రకటనలో హెచ్చరించారు. విజయవాడలో సెక్షన్ 144 CrPC అలాగే పోలీస్ యాక్ట్ సెక్షన్ 30 అమల్లో ఉన్నాయని, ఈ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఏపీ కండక్ట్ రూల్స్ ప్రకారం శాఖాపరమైన చర్యలుంటాయి. 1500 మంది పోలీస్ సిబ్బంది, సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు, వీడియోగ్రఫీలతో పటిష్ట నిఘా పెట్టాం. విజయవాడకు వచ్చే వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నామని కమిషనర్ కార్యాలయం అయితే పేర్కొంది.